అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు విశేషాలు: స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, కృష్ణపక్షము, శనివారము, సరియగు తేదీ 13 సెప్టెంబర్ 2025. ఈరోజు కృత్తికా నక్షత్రము, శనివారము. రాహుకాలం ఏమో 9 గంటల నుంచి 10:30 వరకు రాహుకాలం ఉంది. కాబట్టి రోజువారీ కార్యక్రమాల్ని 10:30 నుండి 12 గంటల మధ్యలో రోజువారీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. శుభ కార్యక్రమాలకు ఈరోజు అనుకూలం కాదు. మరొక విశేషం తెలుసుకుందాం. అందరూ కూడా అడుగుతున్నటువంటి ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, మాకు అనేక కష్టాలు ఉన్నాయి, అనేక దుఃఖాలు ఉన్నాయి, ఇవన్నీ తీరడానికి ఏదైనా మార్గం ఉందా అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతున్నారు. మరి దీనికి ఒక మంచి పరిష్కారం ఉంది. ఏంటి ఆ పరిష్కారం అంటే పంచాయుధ స్తోత్రము. భగవంతునికి సంబంధించిన శంఖము, చక్రము, గద, శారంగము ఇవన్నీ కూడా పంచాయుధాలు ఉన్నాయి. ఈ పంచాయుధాలను మనం ఎప్పుడైతే స్తోత్రం చేస్తామో, చేయడం వల్ల మన దుఃఖాలన్నీ దూరం అవుతాయి. ఆ స్తోత్రం ఏంటి? స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. ఇది చక్రం గురించి సంబంధించినటువంటి స్తోత్రం. అట్లా మనకు 5 స్తోత్రాలు ఉన్నాయి. రోజు ఉదయం ఎవరైతే ఈ 5 స్తోత్రాలు చదువుతారో వాళ్ళకు ఉన్నటువంటి సమస్త దుఃఖాలు దూరమవుతాయి. కాబట్టి మీరు ప్రతిరోజు ఉదయం లేచి ఈ పంచాయుధ స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ దుఃఖాలు దూరమవుతాయి. ఒక 41 రోజులు ప్రయత్నం చేయండి. ఈ Gnana Pradeepam ఛానల్ను Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. మరిన్ని విషయాలతో రేపు కలుసుకుందాం. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.